నమస్తే varanasisurya అన్న. అదేవిధంగా ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. పరిశ్రమలో సినీ ఇండస్ట్రీ అనేది చాలా పెద్దది. మరి ఎంత పెద్ద క్యాన్వాస్ సృష్టించారు ఆయన. ఈ క్యాన్వాస్లో స్పార్క్ తర్వాత రాబోతున్నటువంటి విష్ణువర్ధన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ రేపు జరగబోతోంది. ప్రతి ఒక్కరూ కూడా అటెండ్ అవ్వాలి. ఆహ్వానం పంపించబడింది ఆల్రెడీ మనకి. ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అవ్వండి. ఈ ఫంక్షన్కి అటెండ్ అవ్వండి, స్టార్స్ అవ్వండి. మన స్టార్ మేకర్, ఈసీ అధినేత varanasisurya. మీరు ఫంక్షన్కి వచ్చారా, స్టార్స్ అవుతారు. ఎందుకు అవుతారో అక్కడ ఉన్నారు ఆయన, స్టార్ మేకర్ పైన ఉన్నారు, చూస్తారు, ఆ స్టేజ్ మీద ఉంటారు, చూస్తారు అందరినీ కూడా. ఓకే, మిమ్మల్ని స్టార్గా కూడా తయారు చేస్తారు. ఫంక్షన్కి అటెండ్ అవ్వండి. Thank you.